హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే కదా. ఈరోజు సండే స్పెషల్ మా ఇంటి దగ్గర అయితే చికెన్ కర్రీ బగారా. ఇక్కడ బాస్మతి బియ్యం నానబెట్టుకున్నాము. ఇప్పుడు క్యారెట్ కట్ చేసాం, పుదీనా, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, ఇదిగోండి బగారా ఆకులు. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసాం. ఇదిగోండి ఆయిల్, ఆయిల్ అయితే వేసేసాము. దీన్ని ఏంటిది ఇది ఇది ఎంత వేసుడు?
నెయ్యి వేస్తావా? ఒక రెండు స్పూన్లు అలా పట్టద్దు, ఇట్లా పోయి పొయ్యి వస్తుంది.
ఇదిగోండి అమ్మ, ఇది నెయ్యి, నెయ్యి టూ స్పూన్స్.
కొంచెం ఎక్కువ వేసిన.
నాకైతే వంట రాదు, అక్క ద్వారా వంట నేర్చుకుంటున్నా. అక్క ఎట్లా చేయాలా అనేసి చెప్తుంది పక్కన ఉండేసి. ఓకేనా? తర్వాత టేస్ట్ చేసి ఎట్లా ఉంది అనేసి లాస్ట్లో చూద్దాం.
నువ్వేం చేద్దాం అంటే
చెప్పు ఇవి ఏదేది వాటి.
అవే
ఇవి బగారా సామాన్ వేసేసాం. బగారా ఆకులు, లవంగాలు, ఇలాచి. ఇప్పుడు అయితే ఉల్లిగడ్డ వేస్తున్నాం.
నాలుగు పచ్చిమిర్చి.
నెక్స్ట్ పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇది కొంచెం రెడ్ కలర్ వచ్చేదాకా వేయింపుకోవాలి. వేపుకోవాలి దీన్ని.
నెయ్యి అందులో
ఇది పుదీనా. ఇప్పుడు క్యారెట్ ముక్కలు.
ఇవన్నీ కొంచెం డీప్ ఫ్రై కావాలి.
ఇవన్నీ కొంచెం డీప్ ఫ్రై కావాలి. డీప్ ఫ్రై అయ్యేదాకా ఇట్లా ఇట్లా వేపుకోవాలన్నమాట మనం.
డీప్ ఫ్రై
ఇది అల్లం పేస్ట్ టూ స్పూన్స్.
చాలు చాలు.
ఆయిల్ కొంచెం సరిపోతుంది. నెయ్యి కూడా బాగానే
అల్లం పేస్ట్ టూ స్పూన్స్ వేసాం. సాల్ట్.
సాల్ట్ వాటర్ అన్నయ్య ఏమను.
ఇప్పుడు మనము వాటరు, ఇవి నాలుగు కప్పుల రైస్, మనం ఇప్పుడు టూ కప్స్ వాటర్ పోసుకున్నాం అన్నమాట. ఓకేనా? సాల్ట్
ఒక మూడు స్పూన్లు
సాల్ట్ తగినంత.
గింత.
ఇప్పుడు మరిగేదాకా ఉంచుకోవాలి.
మూత పెట్టు. గిట్టు పెట్టు, గిట్టు పెట్టు.
ఇప్పుడైతే వాటర్ వాటర్ మరిగినాయి. ఈ రైస్ దీంట్లో ఇప్పుడు మనం వేయాలి అన్నమాట. ఇట్లనే వేయాలా, దీంతో వేయాలా?
దీన్ని బట్టి తీయి అట్లా చాలాసేపు అవుతుందని. ఏంటది?
ఇప్పుడు మనము దీంట్లో రైస్ వేసాం కదా, ఇట్లా కలిపేసుకోవాలి. రైస్కి మొత్తం ఇట్లా అన్నీ పట్టేలాగా ఇట్లా కలపాలి అన్నమాట. కలిపినాక ఇట్లా మూత పెట్టేయాలి. ఇప్పుడైతే మనం చికెన్ కర్రీ రెడీ చేస్తున్నాం అన్నమాట. ఫస్ట్ కడాయి పెట్టేసాను, పోపు వేసుకుందాం మనం.
పోపు నూనె ఇప్పుడు అనగా నువ్వు టూ అని చెప్పు, ఫోర్ అని చెప్పకు.
ఇక్కడ వేసేసాము. ఆయిల్ పెట్టి ఆయిల్ అయితే వేసిన.
ఇగో ఇగో గియ్యి డైరెక్ట్ అవి కాదు.
ఆయిల్ వేడి కావాలి. ఆయిల్ వేడయ్యాకల ఇదిగో ఇది బగారాకులు, లవంగాలు, చెక్క, ఇలాచీలు ఇవైతే ఫస్ట్ వేసుకోవాలన్నమాట.
చెప్పు.
ఇప్పుడైతే ఇప్పుడు మనం ఇవి వేసుకుందాం పోపుకి. ఆయిల్ అయితే వేడైపోయింది. ఇదిగో ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి,
చెప్తాను.
పుదీనా,
ఇది
డీప్ ఫ్రై డీప్ ఫ్రై అయ్యేంతలోపు మనం వేయించుకోవాలి. డీప్ ఫ్రై అవ్వడానికి ఇట్లా మనం కలుపుతూ ఉండాలి. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకుందాం.
కొంచెం వెనక కొంచెం మొత్తం వెనకకు చాలు చాలు. మళ్ళీ మొన్న వస్తుంది.
ఇప్పుడు మనం ఇది బగారా అయితే అయిందా లేదో చూసుకుందాం. కంప్లీట్ అయితే అయింది. ఇప్పుడు లైట్గా కొత్తిమీర అయితే పైన ఇట్లా వేసుకోవాలి. ఇదిగోండి పసుపు అయితే.
కొంచెం
నెక్స్ట్ మనం చికెన్ వేసుకుందాం. కొంచెం ఇట్లా డీప్ ఫ్రై వచ్చినాక ఇప్పుడైతే చికెన్ వేస్తున్నాం. దీన్ని లెగ్ పీస్ అంటే
దీన్ని.
కలుపుకోవాలి అన్నమాట.
ఫైవ్ మినిట్స్ వరకు ఇట్లా మూత పెట్టుకోవాలి. కంప్లీట్ అయింది కదా. లాస్ట్లో ఇది ఇది కలరు వేస్తున్నా. రైస్ అయితే కంప్లీట్ అయింది. స్మెల్ అయితే ఓకే బాగానే వస్తుంది. కాకపోతే తిన్నాక చూడాలి ఎట్లా ఉంటుందో. ఫస్ట్ టైం మనం గరం మసాలా కొంచెం వేసుకుంటున్నాం.
ధనియాల పొడి ఒక స్పూన్.
ఇది ధనియాల పొడి. ఇది మనము కారం వేస్తున్నాం అన్నమాట, ఫోర్ స్పూన్స్. పీసెస్కి ఇట్లా పలే పట్టేలాగా ఇట్లా కలపాలి అన్నమాట.
తర్వాత చూస్తాం మనం ఈ మ్యాటర్ ఏం కనబడుతుంది.
ఇప్పుడు సాల్ట్ తగినంత.
సరిపడా ఉప్పు. కలుపు.
బయట ఎలా పోతున్నాయి?
యాక్షన్.
ఇప్పుడైతే ఒక ఫైవ్ మినిట్స్ ఇట్లా మరగనివ్వు. మరిగిన తర్వాత లైట్గా కొంచెం వా వాటర్ వేసుకుందాం. ఇప్పుడు మనం దీంట్లో అయితే కొబ్బరి పౌడర్ అయితే వేస్తున్నాం. గ్రేవీ చిక్కగా రానికైతే కొబ్బరి పొడి వేసామన్నమాట. ఇప్పుడు మనం లైట్గా ఇలా కలిపేసి మనం వాటర్ వేసుకుందాం.
ఓకే.
ఇప్పుడైతే లైట్గా వాటర్ వేసుకుంటున్నాం.
సారీ.